lentdays శిలువ ధ్యానంలో ఈరోజు aadaranakartha. మీ హృదయములను కలవరపడనీయకుడి. యోహాను సువార్త 14:1. వారు కలవరపడడానికి తగినన్ని కారణాలున్నాయి. వారి బోధకుడు ప్రభువు వారిని విడిచి వెళ్ళిపోతున్నానని చెప్పాడు. తాను వెళ్ళబోయే చోటుకు వారు రాలేరని చెబుతున్నాడు. వారిలో పెద్దవాడైన పేతురు తన విషయం అబద్ధమాడతాడని ఆయనే చెప్పాడు. శిష్యులకు అంతా అయోమయంగా, ఆందోళనగా ఉంది. అన్నిటికీ మించి వారిలో ఒకడు తనను శత్రువులకు పట్టి ఇస్తాడని ఆయన చెప్పాడు. తెల్లవారకు ముందే, అసలు ఆ రాత్రి నుండే ఆయనకు హింసలు ప్రారంభం కానున్నాయి. మరణ వేదన ఆయనను కొండ చిలువ చుట్టినట్టు చుట్టివేయటం ఆరంభమైంది. కానీ ఆ చల్లనయ్య తన శిష్యులు ఆందోళన ఎరిగి వారికి మృదువుగా ధైర్యం చెప్తున్నాడు. వారు నిబ్బరంగా ఉండగలగటానికి కొన్ని కారణాలు చూపిస్తున్నాడు. మొదటిగా ఆయన నమ్మదగినవాడు, తనపై నమ్మకముంచమంటున్నాడు. ఆందోళన, చింత, దిగుళ్లను జయించదగిన మార్గం ఇదే. హృదయం కలవరపడకుండా ఉంచుకోవటానికి మరొక కారణం, వారికి పరలోకంలో దివ్యమైన శాశ్వతమైన భవిష్యత్తు ఉంది. అటువంటి మహాభాగ్యం తమ కోసం ఎదురుచూస్తుండగా ఇహలోకపు బాధలు వారి మనసుల్లో భారంగా ఎందుకుండాలి? తాను ఎక్కడికి వెళ్తున్నాడో ఆయన వారికి స్పష్టంగా చెబుతున్నాడు. అక్కడ ఆయన చేయవలసిన పని చాలా ఉంది. వారికి స్థలం సిద్ధపరచవలసి ఉంది. మరొక కారణం, ఆయన వెళ్ళిపోతున్నాడు కానీ తిరిగి రాబోతున్నాడు కూడా. ఇంకా కారణాలు ఉన్నాయి. యేసు పేరున దేవుణ్ణి ఏమి అడిగినా వారికి లభిస్తుంది. యోహాను సువార్త 14:14. ఇవన్నీ కాక ఆదరించే ఆ ప్రభువు వేరొక ఆదరణకర్తను పంపిస్తానంటున్నాడు. ఆయన తన వారి కోసం ప్రార్థిస్తూ ఉంటాడు. ఆయన స్థానంలో వారితో ఉండేందుకు పవిత్రాత్మ వస్తాడు. అప్పటి వరకు యేసే తన శిష్యుల ఆదరణకర్త. ఆయన వెళ్ళిపోయాక క్రీస్తు ఆత్మ వారితో ఉంటాడు. ఆయన వారి భౌతిక దేహాల్లో నివాసముంటాడు. 1 కొరింథీ 3:16. రోమా 8:9 పౌలు పరిశుద్ధాత్మను క్రీస్తు ఆత్మ అంటున్నాడు. శిష్యుల దీన వదనాలు చూసి ప్రభువు హృదయం విలవిల్లాడింది. నేను మిమ్ములను అనాథలుగా విడిచి వెళ్ళను, మీ దగ్గరికి వస్తాను. కొనియాడ తరమే నిన్ను కోమల హృదయమా అంటూ భక్తుడు పాడిన రీతిగా ఆయన హృదయం శిరీష కోమలం. తన పునరుద్ధానం తర్వాత ఆయన వారి వద్దకు వచ్చాడు.
లోకం తనను చూడదు గాని వారు ఆయనను చూస్తారని, చూసి జీవిస్తారని ఆయన చెప్పాడు. ఆ అపార కరుణాశీలుడు మృత్యుముఖంలో ఉండి ముష్కరుల కిరాతకాలకు తన వారిని ఊరడించటానికి, వారిని గురించి ప్రార్థించటానికి పూనుకున్న వైనం అతి రమ్యమైనది. మళ్ళీ 16వ అధ్యాయంలో మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను అంటూ లోకంలో వారికి ఎదురు కాబోయే ఇబ్బందుల గురించి ముందే వారిని హెచ్చరిస్తున్నాడు. మీ హృదయం దుఃఖంలో నిండి ఉంది కానీ నేను వెళ్ళిపోవటమే మీకు ఎక్కువ ప్రయోజనం అంటూ వారికి నచ్చజెపుతున్నాడు. మీరు దుఃఖిస్తారు, అయితే మీ దుఃఖం సంతోషంగా మారుతుంది అంటూ వారిని బలపరుస్తున్నాడు. తండ్రి ప్రేమ వారి పట్ల నిలకడగా ఉంది. ఆయన పేరు పెట్టుకుని ఆయనను అనుసరిస్తున్న మనమే యేసు శిష్యులం. ఈనాడు కూడా తన వాక్యంలో నుండి మన ప్రభు ఈ చల్లని మాటలు మనకు చెబుతూ ఓదార్స్తూ ఉన్నాడు. ఆయన మరణం మనకు విముక్తిదాయకం. ఆయనతో మనకు వియోగం లేదు. ఆత్మరూపిగా ఆయన నేడు మనతో ఉన్నాడు. ప్రార్థన. పరమతండ్రి వరకుమారుడా, పరమతండ్రి వరకుమార, పరిశుద్ధాత్మ, మా ఆత్మలకు మీ పరిచర్య వలన మాలో భయం తొలగింది. శిష్యుల దిగుళ్ళు పరిహరించిన ప్రభు యేసు, నీ దీవెన హస్తం మా తలలపై ఉంచి చింతలు తీర్చి ఆదుకొమ్మని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమెన్.